హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్ గా చిన్నపిల్లలది ఫ్రాక్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం, అది కూడా ఆది డ్రెస్ తో. సో ఇక్కడైతే ఇది మా పాప డ్రెస్. ఇక్కడ నేనైతే ఆల్రెడీ ఈ ఫ్యాబ్రిక్ తో టాప్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇంకా ఉన్న ఫ్యాబ్రిక్ తో అయితే మా పాపకి ఫ్రాక్ అన్నది కటింగ్ చేస్తున్నాను అనమాట. సో అందుకోసం ఇది కూడా నేను స్టిచ్ చేసిందే. చూడండి, మొత్తం అంతా పాడు చేసింది. ఇప్పుడైతే ఇంకొక ఫ్రాక్ అన్నది కటింగ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ వరకు ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఇక్కడ నాకు 9.5 ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి నేను ఇక్కడ ఒక 10 ఇంచీల వరకు కూడా పెట్టుకుంటున్నాను. ఎదిగే పిల్లలు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఉంటే మంచిది. సో ఫస్ట్ అయితే ఇక్కడ అక్కడ నాకు టాప్ కుట్టుగా మిగిలిన క్లాత్ తోనే అడ్జస్ట్ చేస్తున్నాను బాడీ పార్ట్ కి అయితే. ఇంకా కింద వైపుకి అయితే క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే పైన ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత 10 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టాను. అదే విధంగా కిందన పైన ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. సేమ్ ఇదే మార్కింగ్ ని ఇటువైపు కూడా చేసుకుంటున్నాను. ఇలా చేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్ తో లైన్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత సో ఇప్పుడు మనకి ఇక్కడ షోల్డర్ అదే విధంగా నెక్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి కదా, అందుకోసం చూడండి ఇక్కడ ఈ జాయింట్ కి ఒక హాఫ్ ఇంచ్ కి ఇటు పెట్టుకున్నాను. అదే విధంగా ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ నాకు 11 ఇంచీల వరకు వచ్చింది, అంటే 5.5 అనమాట. సో ఇక్కడ 5.5కి ఒక మార్కింగ్ అన్నది పెట్టుకుంటున్నాను. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత చిన్నపిల్లలదే కాబట్టి నెక్ విడ్త్ అన్నది ఒక 2 ఇంచీలు ఉంటే సరిపోతుంది. ఇంకా నెక్ డీప్ విషయానికి వస్తే ఇలా మళ్ళీ షోల్డర్ దగ్గర నుండి ఇలా స్కేల్ పెట్టుకుంటే మనకు తెలుస్తుంది ఎంత ఉన్నదో. ఇక్కడ నాకు 3 ఇంచీలు అయితే వచ్చింది. నాకైతే ఇక్కడ నెక్ డీప్ అన్నది 3 ఇంచీలు వచ్చింది కదా, కాబట్టి నేను ఇక్కడ ఒక 3.25 ఇంచీల వరకు కూడా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మా పాపకి కొంచెం పైకి అయ్యింది ఆ ఫ్రాక్ అన్నది, అందుకోసమే చిన్నది కిందకైతే దించుకుంటున్నాను. ఇలా దించుకున్న తర్వాత ఇలా అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ నేను రౌండ్ నెక్కే పెట్టుకుంటున్నాను, ఏం డిజైన్స్ అవి పెట్టుకోవట్లేదు. సో ఇలా రౌండ్ నెక్ పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇక్కడ చంక డౌన్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి కదా, అందుకోసం చూడండి మళ్ళీ ఇలా టేప్ ని ఇలా పెట్టుకొని ఇలా చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు 5 ఇంచీలకి అయితే వచ్చింది. సో 5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి. మనం ఇక్కడ 5.5 కదా పెట్టాం, ఇక్కడ కూడా 5.5 రావాలి. ఇక్కడైతే 5.5 మ్యాచ్ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను ఇలా స్ట్రైట్ స్కేల్ యూజ్ చేసి ఎల్ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. సో ఇలా ఎల్ షేప్ డ్రా చేశాను కదా, ఇక్కడ ఆర్మ్ లూజ్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 5.25 ఇంచీలు అయితే వచ్చింది. చూడండి, దగ్గర దగ్గర 5.25 అయితే వచ్చింది. ఎల్ షేప్ లో ఇలా కరువు స్కేల్ యూజ్ చేసి షేప్ అన్నది డ్రా చేశాను. ఇక్కడ చూడండి 5.5 6 ఇంచీల వరకు నేను పెడుతున్నాను, ఎందుకంటే ఫ్రాక్ కొంచెం లూజ్ ఉంటుంది కదా అనేసి. ఈ డ్రెస్ లో ఇక్కడ ఒక సైడ్ జాయింట్ దగ్గర నుండి ఇంకొక సైడ్ జాయింట్ వరకు ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు 12.5 ఇంచీలు అయితే వచ్చింది. సో 12.5లో హాఫ్ 6.25 కదా, సో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లూజ్ అయితే పెడుతున్నాను. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను కదా, పావు తక్కువ 7 ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇది ఎంత అయితే ఉందో అంత పెట్టేసుకుంటున్నాను. కింద వైపున కూడా అంతే పెట్టుకోవాలి, చిన్నపిల్లలు కాబట్టి పై వైపున కింద వైపున పెద్ద తేడా ఏమీ ఉండదు. సో ఇలా అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కూడా కలిపేస్తున్నాను. ఇక్కడ నేను డాట్స్ అవి ఏం వేయట్లేదు అనమాట, ఫ్రాక్ కి నార్మల్ గానే కుట్టేస్తాను, అందుకోసం డాట్స్ కోసం ఎక్స్ట్రా ఏమీ మార్కింగ్ అయితే చేయలేదు. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మనం ఫ్రంట్ నెక్ చెక్ చేసాం కాబట్టి ఫ్రంట్ అని రాస్తున్నాను. అండ్ ఇది ఓపెన్ చేసిన తర్వాత మనం బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. సో ఇక్కడ నాకు 2.5 వరకు ఉంది కాబట్టి నేను పావు తక్కువ 3 ఇంచీలు అయితే పెడుతున్నాను. ముందు వైపున కూడా ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను కదా, సేమ్ అదే విధంగా పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కరువు స్కేల్ యూజ్ చేసి రౌండ్ అన్నది తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఈ మార్కింగ్ మీదుగా రౌండ్ నెక్ అన్నది కటింగ్ చేసేస్తున్నాను. సో మనకి ఫ్రంట్ ఏదో బ్యాక్ ఏదో తెలియాలి కాబట్టి నేను ఇలా అంచనాగా రాసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ లో కూడా నెక్ అన్నది కటింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్రెండ్స్ మనకి ఫ్రంట్ పార్ట్ అయితే బాడీ పార్ట్ అంతా కూడా కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడు కింద పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో ఇదైతే ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం ఒరిజినల్ అయితే కట్ చేద్దాం ఫస్ట్, తర్వాత లైనింగ్ క్లాత్ ని కటింగ్ చేసుకుందాం. నేను 1 మీటర్ తీసుకున్నాను. చూడండి, క్రేప్ మెటీరియల్ అన్నమాట ఇది. ఈ లైనింగ్ క్రేప్ మెటీరియల్. సో ఇప్పుడు ఈ ఫ్రాక్ కోసం ఒరిజినల్ క్లాత్ ని ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఈ క్లాత్ ఎంతైతే ఉందో మొత్తం అంతా కూడా ఒక ఫోల్డింగ్ అన్నది చేస్తున్నాను. సో ఇలా మొత్తం అంతా కూడా ఒక ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇలా ఇలా క్రాస్ గా అయితే ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఇలా అయితే ఫోల్డింగ్ చేశాను కదా. ఒకసారి మీ అందరి కోసం మళ్ళీ చెప్తున్నాను, వీడియో సమంగా కనిపించిందో లేదో తెలియదు కదా. ఫస్ట్ అయితే చూడండి, ఇలా ఒక ఫోల్డింగ్ అనేది చేశాను హాఫ్ గా. ఇలా ఒక హాఫ్ గా ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని ఈ క్లాత్ ని ఇలా వీడియోలో చూపించే విధంగా సమోసా ఫోల్డింగ్ అయితే చేశాను. సో ఇప్పుడు ఇలా పెట్టుకుంటున్నాను క్లాత్ అంతటినీ కూడా. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ నడుం లూజ్ ఎంత ఉందో మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డ్రెస్ లో నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. లేదంటే మనం ఆల్రెడీ పై బాడీ పార్ట్ అయితే కట్ చేసి ఉన్నాం కదా, ఇది మొత్తం ఖర్చుతో కలిపి ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 8 ఇంచీలు అయితే వచ్చింది. సో నేను ఇక్కడ పై వైపున ఇలా పెట్టుకున్నాను ఫస్ట్ 8 ఇంచీలకైతే ఇలా అడ్డంగా పెట్టుకొని 8 ఇంచీలు ఎక్కడికి వస్తుందో చూసుకున్నాను. ఇలా చూసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు మిడిల్లో 10 ఇంచీల దగ్గర అయితే వచ్చింది కదా. సో చుట్టూ కూడా ఇలా ఈ మిడిల్లో ఇలా పట్టుకొని ఇక్కడ 10 ఇంచీలకి, ఇక్కడ 10 ఇంచీలకి ఇలా రౌండ్గా చేసుకోవాలన్నమాట ఇలా. సో ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ డాట్స్ అన్నిటినీ కూడా కలుపుకుంటూ రావాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, కరెక్ట్గా 8 ఇంచీలకి వచ్చిందా లేదా అనేసి. చూసారు కదా ఎంత కరెక్ట్గా సరిపోయిందో, చాలా కరెక్ట్గా వచ్చింది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా, ఈ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ ఫ్రాక్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నాకు 20 ఇంచీలు అయితే వచ్చింది. ఇక్కడ పై వైపున మనం ఖర్చు కోసం ఉంచుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఇలా స్టిచ్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇప్పుడు మనకి టోటల్ హైట్ వచ్చేసి 20 ఇంచీలు వచ్చింది కదా. సో ఇక్కడ నేను ఈ 20 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇప్పుడు 20 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేశాను కదా, మీ అందరికీ కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ 20 ఇంచీల దగ్గర మార్కింగ్ చేశాను కదా. ఇప్పుడు మొత్తం ఇక్కడ పెట్టుకుని టేపు ఈ 20 ఇంచీల దగ్గరికి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 30 అయితే వచ్చింది కాబట్టి ఇక్కడ వదలకున్న టేపుని ఈ 30 ఇంచీల్ని చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ టేపుని మాత్రమే మూవ్ చేయాలి మనం. మళ్ళీ ఇక్కడ పెట్టుకొని మళ్ళీ 30 ఇంచీలకి ఒక మార్కింగ్ అనేది చేసాం. మళ్ళీ సేమ్ అంతే, ఇలా చుట్టూ కూడా 30 ఇంచీల దగ్గరికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చాలా ఈజీ మెథడ్ లో ఉంటుంది ఫ్రెండ్స్, కొత్త వారికైనా సరే ఈజీగా అర్థమయ్యే విధంగా అంబ్రెల్లా కట్ అనేది చెప్తున్నాను. కాబట్టి ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈ డాట్స్ అన్నిటిని పెట్టాం కదా, వీటన్నిటిని కలుపుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ చూడండి కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో ఇంతే. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. సో ఈ మిడిల్లో అయితే ఒక టక్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనకి పై పార్ట్ లో కరెక్ట్ గా మిడిల్గా ఉండాలి కాబట్టి. అదే విధంగా ఈ సైడ్ న ఒకవైపు అయితే ఓపెనింగ్ ఉంది కదా, ఇక్కడ నేను రెండు వైపులా కూడా ఓపెనింగ్ అనేది చేసేస్తున్నాను. అంటే మనకి ఈజీగా ఫ్రంట్ పార్ట్ కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ కి బ్యాక్ పార్ట్ ఈజీగా స్టిచ్చింగ్ అన్నది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు కింద పార్ట్ అయితే కటింగ్ చేస్తాం కదా, ఇప్పుడు ఆల్రెడీ మనం లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం. ఈ లైనింగ్ క్లాత్ ని ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేశాను, సారీ ఒరిజినల్ క్లాత్ ని ఇలా డబుల్ ఫోల్డింగ్ అన్నది చేశాను ఒక వైపున. అండ్ ఈ డిజైన్ వచ్చేటట్లుగా నడుం పార్ట్ కి పెడుతున్నాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉన్నట్లుగా చూసుకొని మొత్తం అంతా కూడా ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉన్నట్లుగా చూసి కటింగ్ అయితే చేస్తున్నాను. ఇంతే. ఇలా కట్ చేసుకున్నాం కదా, దీనికైతే నేను అంబ్రిల్లా హ్యాండ్సే స్టిచ్ చేస్తాను. ఇది కూడా ఎలా చేసుకోవాలో కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడతాను అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే నేను ఫ్రెండ్స్ చూడండి ఇక్కడైతే లైనింగ్ క్లాత్ ని ఇలా ఒక ఫోల్డింగ్ చేశాను. ఫస్ట్ అయితే చూడండి అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలా ఆఫ్ గా ఒక ఫోల్డింగ్ అనేది చేశాను.
సో ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా ఒక ఫోల్డింగ్ అయితే చేశాను. ఇలా ఫోల్డ్ చేశాను కదా, ఇప్పుడు చూడండి ఒరిజినల్ క్లాత్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఈ ఒరిజినల్ క్లాత్ని 2 పీసెస్ కదా ఉంటాయి మనకి, ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి. సో ఇందులో ఒక పీస్ని ఇలా హాఫ్గా అయితే ఫోల్డ్ చేశాను. చూసారు కదా, ఇలా హాఫ్గా అయితే ఫోల్డ్ చేశాను. ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ అన్నది నా వైపుగా ఉంది. అదే విధంగా చూడండి, ఇటు సైడ్ కటింగ్ అయితే చేయకూడదు. సో ఇక్కడ మార్కర్తో ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇది మనకి ఈ నడుము దగ్గర అయితే వస్తుంది. సో ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు చూడండి ఈ సైడ్న ఇలా ఇది ఎంత ఫేర్ ఉందో ఇంత కూడా మార్కింగ్ అన్నది చేసేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి కిందన మనకి ఇక్కడ ఎంత హైట్ ఉందో అంత పెడుతున్నాను. ఈ విడ్త్ అయితే మనకి ఎలాగా లైనింగ్ కన్నా కొంచెం ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఈ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. 19 ఇంచీలు అయితే వచ్చింది. సో చుట్టూ కూడా ఈ 19 ఇంచీలకి మార్కింగ్ అన్నది చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇలా మార్కింగ్ చేశాం కదా, ఇప్పుడైతే ఈ మార్కింగ్ మీదుగా లైనింగ్ క్లాత్ అన్నది కటింగ్ చేసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్ లో మనం umbrellafrock అన్నది కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ని కూడా ఈ విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. కొత్త వారికి కూడా చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుంది. సో ఇలా కట్ చేస్తాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సైడ్ ని కూడా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా లైనింగ్ క్లాత్ ని ఎలా అడ్జస్ట్ చేసి కటింగ్ చేశానో. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. Thank you for watching. Bye bye.